హాయ్ ఫ్రెండ్స్, శ్రావణ మాసంలో శివయ్యను ఎలా పూజిస్తే ఆర్థిక సమస్యలు తగ్గుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుగు రాష్ట్రాలలో ఈ మాసం వచ్చిందంటే చాలు ప్రతి ఇంట్లో పండగ వాతావరణం నెలకొంటుంది. ఈ నెల మొత్తం అమ్మవారి దేవాలయాలు, శివుడు, శ్రీహరి ఆలయాలన్నీ భక్తులతో కలకలలాడిపోతాయి. శివభక్తులు శివమాల ధరించి శివభజన, ఇతర కార్యక్రమాలు నిర్వహిస్తారు. వివాహిత మహిళలు వరలక్ష్మి వ్రతం, mangalagowri వ్రతాలు చేస్తారు. అంతేకాదు, శివయ్యకు శ్రావణ సోమవారం రోజున ప్రత్యేక పూజలు చేస్తారు. అదే సమయంలో భక్తులంతా ఉపవాసం ఉంటారు. శ్రావణ మాసంలో పరమశివుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి ఎలాంటి పరిహారాలు పాటించాలి, శివయ్యకు ఏ విధమైన పూజలు చేస్తే కోరికలన్నీ నెరవేరుతాయనే ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. కానీ అంతకన్నా ముందైతే మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా? అయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మీరు అలా చేస్తేనే నేను పెట్టే ప్రతి ఇన్ఫర్మేషన్ వీడియో మీకు ముందుగానే రావడం జరుగుతుంది. చాలామంది వీడియోస్ని చూస్తారే కానీ లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రం చెయ్యరు. మీరు చేసే చిన్న లైక్ అండ్ సబ్స్క్రైబ్ నాకెంతో మోటివేటింగ్గా ఉంటుంది. దానివల్ల ఇంకా ఎంతో ఇన్ఫర్మేషన్ని నేను మీ దాకా తేగలుగుతాను. దయచేసి అర్థం చేసుకొని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ ఇన్ఫర్మేటివ్ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి తప్పకుండా షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారనే భావిస్తున్నాను. శివపురాణం ప్రకారం శివ చతుర్దశి రోజున శివలింగానికి తేనెతో అభిషేకం చేస్తే వ్యాధి నుండి ఉపశమనం లభిస్తుంది. ఎవరికైనా జ్వరం వచ్చి ఎన్ని మందులు వాడినా తగ్గకపోతే అలాంటి వారు శివలింగానికి నీటిని సమర్పించి ఆరోగ్యంగా ఉండేలా చూడమని ఆరాధించాలి. ఇలా చేయడం వల్ల ఖచ్చితంగా ప్రయోజనం లభిస్తుందని పండితులు చెబుతున్నారు. మీ పిల్లల మానసిక స్థితి బలహీనంగా ఉంటే పాలతో పంచదారను కలిపి శివలింగానికి అభిషేకం చేస్తే మీ కోరికలు నెరవేరుతాయి. శ్రావణ మాసంలో సోమవారం రోజున బిల్వపత్రాలతో శివయ్యకు నీటిని సమర్పించాలి. అనంతరం ఆ ఆకులను రోజంతా మీ జేబులో ఉంచుకోవాలి. ఈ మాసంలో మట్టితో శివలింగాన్ని మీరే స్వయంగా తయారు చేసి ఆ లింగంపై కుంకుమ పసుపుతో పూజలు చేస్తే వివాహ జీవితానికి సంబంధించిన సమస్యలన్నీ తొలగిపోతాయట. శ్రావణ మాసంలోని నెల రోజులు పవిత్రమైనవే. ఈశ్వరుడికి ప్రీతికరమైన ఈ మాసంలో ప్రత్యేక పూజలు చేస్తారు. అయితే పూజ చేసే వాళ్ళందరూ ఖచ్చితంగా ఉపవాస దీక్షను కొనసాగించాలి. అప్పుడే మీరు కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. ఈ సందర్భంగా ఉపవాసం ఎప్పుడెప్పుడు ఉండాలంటే శ్రావణ మాసంలో పరమశివుణ్ణి ప్రసన్నం చేసుకునేందుకు శ్రావణ సోమవారం రోజున శివలింగానికి రుద్రాభిషేకం చెయ్యాలి. ఐదు సోమవారాల పాటు ఉపవాసం ఉండాలి. ఈ పవిత్రమైన మాసంలోని అన్ని రోజులలో శివ చాలీసాను పఠించాలి. ఇలా చేయడం వల్ల మీ తెలివితేటలు పెరగడమే కాదు, అనేక రంగాలలో విజయం సాధిస్తారు. ఈశ్వరుడికి ఇష్టమైన వస్తువులు గంగాజలం, పాలు, బిల్వపత్రాలను సమర్పించాలి. అదేవిధంగా గోమాత పాలతో శివలింగానికి అభిషేకం చేస్తే మీకు ఖచ్చితంగా శివుని కృప లభిస్తుంది. ఈ మాసంలో పరమశివునితో పాటు పార్వతీదేవిని, మహాగణపతి, సుబ్రహ్మణ్య స్వామిని, నాగదేవతను కూడా పూజించాలి. ఇక ఈ వీడియోలో అయితే శ్రావణ మాసంలో శివయ్యను ఏ విధంగా పూజించాలో తెలుసుకున్నారనే భావిస్తున్నాను. Thank you for watching this video.